టికెట్ కోరుకోవడం ఈజీగానే అనిపిస్తుంది, నాకు టికెట్ కావాలని అనిపిస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో ఆర్థికంగా కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. డబ్బు కూడా చాలా ఖర్చు అవుతుంది, రాజకీయం అట్లా ఉంది. అవతల హన్వాడ మీద కొంతమంది దృష్టి పెట్టి హన్వాడను మాత్రం కాంగ్రెస్ పార్టీ వశం కాకూడదని చెప్పి ఒక గ్రూప్ తయారైంది, అయిందా లేదా? కాబట్టి దాన్ని దెబ్బతీయడానికి కొంతమంది గ్రామంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా త్యాగాలు చేసి ఒకటే పేరు ఇచ్చేటట్లుగా మీరు ధైర్యంతో, ఎందుకంటే ఎంపీటీసీ అయినంత మాత్రాన ఊరేగేదేం లేదు, అందరికీ సమపాలలో అభివృద్ధి ఫలాలు అందుతున్నాయి, అవునా కదా? ఏమున్నది, ఎంపీటీసీ చాలా మంది చేశారు, కానీ మన గౌరవానికి సూచిక ఇది, హన్వాడ మండల గౌరవానికి సూచిక. 100కు 100% 14 ఎంపీటీసీలు తీసుకొని రావాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో. ఇప్పుడు ఏం వెన్నుపోట్లు ఉండవు, నాకు తెలుసు, ఏం వెన్నుపోట్లు ఉండవు, చేసేది ఉండదు. ఎందుకంటే ఎలక్షన్ గ్రామంలో ఉంటది, నాయకులు మీరే అవుతారు కాబట్టి ఏడ ఏం జరిగిందో కనురేప పాటున మీరు ఏడ ప్రమాదం జరిగిందో మీరు చూసుకుంటారు, మీకు తెలుస్తుంది ఎవరు చేస్తుర్రు ఎవరు చేస్తారు అనేది మీకు అర్థమైపోతుంది. అప్పుడే ఎంబడే మా దృష్టికి తీసుకొస్తారు, మేము వాళ్ళని పిలిపించి మాట్లాడతాం. 100కు 100% ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎట్లా కష్టపడ్డామో, ఎంపీ ఎలక్షన్లో ఎట్లా అంతకు రెట్టింపుగా నేను కానీ వెంకటేష్ అన్న కానీ మిగతా నాయకులమందరం కూడా హన్వాడ మండలంలో క్యాంప్ వేసుకొని కూర్చొని మీ ఎలక్షన్ అయ్యేంత వరకు మేము వెంబడి ఉంటాం. అది మాట ఇస్తున్నాం, ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత తీసుకుంటాం. ఇంతకుముందు సుధాకర్ అన్న చెప్పినట్లు మామ్నార్ మండలంలో ఉన్న ముఖ్య నాయకులను అందరినీ కూడా ఒక్కొక్క ఊరికి ఎంపీటీసీకి ఒక్కొక్కరిని ఇన్ఛార్జీలు వేసే మాట కూడా మాట్లాడతాం, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం. పెద్ద నాయకులు అందరూ కూడా పెద్ద పెద్ద ఊర్లకు ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క నాయకుడిని ఇన్ఛార్జిగా ఇస్తాం. ఇవ్వచ్చు కదా, దాంట్లో ఇబ్బంది ఏం లేదు కదా, మీకే సపోర్ట్ అవుతుంది. అన్ని వర్గాలు కులాలు మతాలు ఏకం చేసి ఎక్కడ ఏ ఓట్లు ఎక్కువ ఉండవో చూసి ఆ నాయకుడిని ఆ ఊరికి ఇన్ఛార్జిగా ఇచ్చి మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత తీసుకుంటా చేస్తాం. ఖచ్చితంగా మీరు చేయాల్సింది పథకాల గురించి మనం చెప్పేది ఏం లేదు, ప్రతి పథకం తెలుసు. ఇప్పుడు బిల్లులు వస్తున్నాయి, బిల్లులు ఇది అవుతుంది అది అవుతుంది కాదు. ఇప్పుడు ఎలక్షన్లో మనకు పనిచేసిన వాళ్ళందరికీ ఏడైతే లోటుపాట్లు ఉండవో ఇండ్లు ఉండవో నెక్స్ట్ విడతలో ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తేనే పెన్షన్లు కానీ ఇండ్లు కానీ ఇంకా ఏమైనా మిగిలిపోయిన రేషన్ కార్డులు కానీ ప్రభుత్వ పథకాలు కానీ అందుతాయి. మీ ఓటును వృధా చేసుకోకుండా కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే మీకు తోడుగా ఉంటామని చెప్పి మీరు అందరూ కూడా ప్రజలను మెప్పించుకోవాలి. ఆ పని మీద మీరు అందరూ ఉండాలి. ఇంకో విషయం చెప్తున్నా, మీరు కూడా గ్రామాలల్లో ఇంకిచ్చు గర్వం చూపించినా, బండి వేసుకొని 2-3 సార్లు రేజ్ చేసినా, ఏదో ఇరుసుకొని తిరిగినా, యాటిట్యూడ్ చూపించినా ప్రజలు ఓట్లేరు. 10 మందిలా కలిసిపోవాలి, వాళ్ళ మధ్యన తిరగాలి. చేను కాడు ఉంటే చేను కాడుకోవాలి, ఇంటి కాడు ఉంటే ఇంటి కాడుకోతే, కూలి పని కాడుకుంటే కూలి పని కాడుకోవాలి, ఉపాధి హామీలో ఉంటే ఉపాధి హామీ కాడుకోవాలి. మనకన్నా 5 ఏళ్ళు పెద్దోడు అయితే ఓన్లీ కాళ్ళు మొక్కాలి, దండం పెట్టాలి. కానీ మొత్తం రేపటి నాడు గెలిస్తే కూడా మనకు అందుబాటులో ఉంటాడు, ఏం రా ఆండం అంటే పలకేటట్టు ఉంటాడు. కానీ వీడు బండి వేసుకొని మన ముందరనే రుబాబు కొడతాడు అనుకుంటే ఓట్లు వేయరు జనాలు. వాస్తవంగా చెప్తున్నాను, మీకు అందరూ చూసారు, మీకు తెలుసు కూడా ఆ విషయాలు. చాలా నిశితంగా పరిశీలిస్తారు. మన ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా మన ప్రవర్తన బాగాలేకుంటే మనకు ఓట్లేరు.
అటువంటి ఎలక్షన్ ఇది. ఎమ్మెల్యే ఎలక్షన్ వేరు, సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్ వేరు. రాజకీయంగా చాలా కష్టమైనటువంటి ఎలక్షన్. దాన్ని కూడా మీరు అందరూ సిద్ధమై ఉండాలి. ప్రతి దగ్గర కూడా, ప్రతి ఒక్క ఇంటిలో కూడా చిన్న పెద్ద మర్యాద గౌరవం ఇచ్చుకుంటా అందరిని ఆకట్టుకునే ప్రయత్నం చేయాలి. ఇంకా మనకు ప్రతి కులంలో మతంలో ఈగోలకు, కక్షలకు, కార్పణ్యాలకు వాడు అట్లా ఉండే వీడు ఇట్లా ఉండే అనుకుంటే ఓట్లు పడవు మనకు. మీరందరూ కూడా గ్రామాలకు వెళ్ళి ఒక ఎంపీటీసీ అభ్యర్థిని చూపించేటప్పుడు ఎవరైనా సరే సీనియారిటీ జూనియరో పక్క ఊర్లో ఉండడో అని కాకుండా ఈ వ్యక్తికి ఊళ్ళో మంచి పేరు ఉంది, ఈ వ్యక్తిని తీసుకొస్తే మనం గెలిపించుకోవడానికి ఈజీ అవుతుంది అనుకుంటే వాళ్ళు మాత్రమే మీరు నిర్ణయం తీసుకోండి. ఉత్తగానే ఇంతకుముందు చెప్పినట్లు ఎవరినో అని పేరుకు ముందుకుండడానికే ఎంపీటీసీగా తీసుకొని వచ్చి ఎవరో అని పెట్టుకోవాలని చెప్పి మన మధ్యన వర్గపోరు పెంచుకొని చెప్తే అవతలోడు గట్టిగా అవుతాడు, అవతలోడు గెలుచుకపోతాడు. ఖచ్చితంగా అందరు కలిసి త్యాగం చేసి పలాని రాజుకి ఇస్తే ఎంపీటీసీ గెలుస్తాడు అని చెప్పి మీరు అనుకొని మీరు త్యాగం చేసి ఆయన నిలబెట్టుకొని మేమందరం గెలిపించుకొస్తామని ముక్త కంఠంతోనో ప్రతి ఊళ్ళో మీరు చెప్పాలి. 99% చిన్న చిన్న డిస్టర్బెన్స్లు ఏమైనా ఉంటే నేను అన్నగారిని కూర్చొని సర్ది చెప్పి క్యాండిడేట్ను సెలెక్ట్ చేస్తాడు. మా పాత్ర ఏముండదు. మేము కొత్తగా మా మనిషికి గాయనకి ఇవ్వాలి, మేము ఎక్కడ మాకు ప్రత్యేకంగా గాయనకు టికెట్ ఇవ్వాలని లేదు, గాయనకి ఇవ్వకూడదని లేదు. ఎవరి మీద కూడా మాకు కోపము ద్వేషం ఉండదు. రాజకీయంగా ఏదైనా సందర్భం వచ్చినప్పుడు ఒక మాట అనుకున్నా కానీ ఆ సెకండ్కు ఆ క్షణానికే మర్చిపోతాం. ఎందుకంటే వాళ్లకు మాకు వ్యక్తిగతంగా ఏ విధమైన ద్వేషాలు ఉండవు. రాజకీయంగా ఎన్నో అన్యాయం జరిగి ఉంటది. ఆ అన్యాయం జరిగినప్పుడు అరే వీళ్ళు ఉంది కదా మాకు న్యాయం చేయకపోయారని మా మీద బాధ ఉండొచ్చు. మమ్మల్ని అనకపోతే ఎవరిని అంటారు అంటే కూడా స్వీకరిస్తాం, పడతాం మేము. ఎందుకంటే మీ అందరూ నాయకులు కావాలా, మీరందరూ మంచిగా ఉండాలి కాబట్టి సందర్భం వచ్చినప్పుడు మేమే ఇన్ఛార్జ్ ఉన్నబట్టి కొన్ని కొన్ని మాటలు మేము పడాల్సి వస్తుంది, పడతాం. దాని నుంచి మేము కూడా కొంత నేర్చుకుంటాం. మీకు అన్యాయం జరగకుండా ముందర ఏం చేయాలని చూస్తాం. కానీ కొన్ని కొన్నిసార్లు మీరు కూడా తప్పర్థాలు చేసుకుంటా ఉన్నారు, మీకు తెలియనివి ఊహించుకుంటా ఉన్నారు. ఏదో జరిగిపోతుంది, ఆడ జరిగింది అంటే సురేందర్ రెడ్డి దాని వెనుక ఉన్నాడా, సుధాకర్ రెడ్డి దాని వెనుక ఉన్నాడా, ఎంపీ వెంకటేష్ దాని వెనుక ఉన్నాడా, మాకేం అవసరం ఉంటుంది చెప్పండి. ఏం చేసినా సరే ఇంతకుముందు చెప్పిన ఏ పదవి ఆశించకుండా అక్కడ కాంగ్రెస్ జెండా రెపరెపలాడాలి. మళ్ళా ముందు తర్వాత కూడా ఇంకో 5-10 ఏళ్ళ వరకు కూడా అక్కడ టిఆర్ఎస్ పార్టీ ప్రభావం కనిపించకుండా మొత్తం కంచుకోటలాగా అనువాదం చేయాలనే కోరిక తప్పితే వేరేది లేదు. అదే మాకు మీరు ఇచ్చేది వరం. అదొక్క విషయాన్ని మాకు మీకు తృప్తినిస్తారు. అదే గిఫ్ట్ మనమందరం కలిసి తీసుకొచ్చి ఎమ్మెల్యే గారికి ఆ గిఫ్ట్ ఇచ్చి, చూడు హన్వాడ మండలం ఎంత వన్ సైడ్ గా 14 14 ఎంపీటీసీలు గెలుచుకున్నది, 14 మందిని తీసుకొచ్చి మీకు అప్పచెప్పినామంటే అంతకన్నా గొప్ప గర్వకారణం లేదు మాకు, అంతకన్నా తృప్తి కూడా లేదు. అదే చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ చెప్పుకోనికి ఏం లేదు. హలో, ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ ఏం మేనిఫెస్టో చెప్తుంది చెప్పండి, చెప్పుకోనికి ఏముంది చెప్పండి. రేపు పొద్దుగాల ఎలక్షన్ గెలిస్తే నీకు ఇది చేస్తామని చెప్పనీకి ఏమన్నా ఉందా? వాళ్ళు ఇప్పుడు ఏమన్నా చెప్తే ఏమైనా క్వార్టర్ బాటిల్లు, బిర్యానీ ప్యాకెట్లు పైసలు ఇచ్చి తినండి అని చెప్తా తప్పితే రేపు నీకు ఇల్లు ఇప్పిస్తా అని చెప్పనికే లేదు, పింఛన్ ఇప్పిస్తా అని చెప్పనికే లేదు, రేషన్ కార్డు ఇప్పిస్తా అని చెప్పనికే లేదు, పలానా పైరవి చేపిస్తా లేదు, పలానా ఉద్యోగం పెట్టిస్తా నీకే లేదు. మీకు ఇవన్నీ కూడా మీకు అవకాశాలు ఉన్నాయి. ఇల్లు రానోడు ఉంటాడు, ఏమైనా నాకు ఇవ్వలేదంటే నువ్వు చూడు ఈసారి నాకు సపోర్ట్ చేయి, మీ 100 ఓట్లు నాకేపి రేపు పొద్దుగాల మీకు ఇల్లు పెట్టేయకపోతే నన్ను అడగాలి, మీకు చెప్పే అవకాశం ఉంది. ప్రతి దగ్గర కూడా పింఛన్ రాలేదు, నేను పెట్టిస్తా, ఎమ్మెల్యే గారి తరపు పెట్టిస్తా, నన్ను నమ్ము, నన్ను ఎంపీటీసీ చేయి, మిమ్మల్ని చూడు, నన్ను గెలిపించినాక మీకు ఫస్ట్ పింఛన్ నీకే పెట్టిస్తా అని చెప్పే అవకాశం ఉంది. 10 ఇండ్లు ఎక్కువ రాపిస్తా అని చెప్పే అవకాశం ఉంది. ఉందా లేదా? ఇటువంటి అవకాశం ఉంది అంటే మనమే కదా గెలవాల్సింది. ఇప్పుడు టీఆర్ఎస్కు ఓట్లు పడుతున్నాయంటే అంతకన్నా దౌర్భాగ్యం లేదు, ఏమీ చేయలేరు. డైరెక్ట్ గా వాళ్ళ ఇంటి ఆడబిడ్డనే బయటికి వెళ్ళి మొత్తం ముంచి కాళేశ్వరం ప్రాజెక్టుల లక్షల కోట్ల రూపాయలు హరీష్ రావు తిన్నాడు, కేటీఆర్ తిన్నాడు, కేసీఆర్ తిన్నాడు, దాంట్లో అన్యాయం జరిగిందని సొంత బిడ్డ చెప్తుంది. రేపటి నాడు నేను చెప్తున్నా, టీఆర్ఎస్ పార్టీ అనేది మనుగడలో ఉండదు, రాసి పెట్టుకోండి. టీఆర్ఎస్ పార్టీ అనేది రాజకీయంగా మనుగడలో ఉండదు. అందరు అనుకుంటున్నారు అట్లా పడతాయి, ఎందుకు పడతాయి ఓట్లు, ఎట్లకెళ్ళి పడతాయి టీఆర్ఎస్ పార్టీకి? ఇంటి బిడ్డ బయటికి వెళ్ళిందా లేదా, చెప్తున్నారా లేదా? రాజకీయంగా ఖతమైపోతుంది ఆ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వచ్చేసారి కూడా కాంగ్రెస్ పార్టీ జెండానే ఎగురుతుంది, ఖచ్చితంగా చెప్తా ఉన్నా నేను, 100కు 100% మీరు నమ్మాలి. అది ఫస్ట్ మనం మన మీద మనం నమ్మకం లేకపోతే మనం ఎలక్షన్ ఎట్లా కొట్లాడతాం? వచ్చేసారి కూడా మనమే వస్తాం, మనమే అధికారంలో ఉంటాం, మనమే పనులు చేస్తాం. మిమ్మల్ని మీరు నమ్మాలి కదా ఫస్ట్. మీకే నమ్మకం లేకుంటే వేరే వాళ్ళు ఎవరో చెప్పిన మాటలు విని లే లే, లే వచ్చేసారి అది వచ్చేటట్టుంది, వచ్చేసారి ఇది వచ్చేటట్టుంది, మనకేం తెలుసు అది? వచ్చేసారి వచ్చేది వదిలేస్తాం. ఇప్పుడు అధికారంలోకి వచ్చినాం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు. మొట్టమొదటిసారిగా దేశంలోనే ఎక్కడా లేని విధంగా బీసీలకు 42% సీట్లు ప్రకటించి ఒక చరిత్ర సృష్టించాడు రేవంత్ రెడ్డి గారు, మీకు అందరికీ తెలుసు. ఇన్ని రకాలు ఉన్నప్పుడు ఇన్ని రకాల పథకాలు ఉన్నాయి. బీసీలను నాయకత్వాన్ని పెంపొందించాలని కోరుకుంటున్నాడు, బీసీలకు టికెట్లు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. మొత్తం అందరు విమర్శిస్తే కూడా, బీజేపీ పార్టీ అడ్డుకుంటే కూడా, పార్లమెంట్లో బిల్లు పెట్టకుంటే కూడా షెడ్యూల్ జీవో విడుదల చేసి 42% ఎలక్షన్కి పోతున్నాం మేము అని చెప్పి రిజర్వేషన్లన్నీ రాత్రి రాత్రి ప్రకటించి ఎవరికి పక్కోళ్ళకు అవకాశం లేకుండా కోర్టులో కూడా ఆపమని చెప్పినా ముందుకు పోయేటట్లు ఎలక్షన్లకి ముందుకు పోతున్నాం అని చెప్పి వ్యూహంతోన అందరినీ ఒప్పించి బీసీలకు 42% రిజర్వేషన్ ప్రకటించాడు. మరి ఆయనకు మనం కృతజ్ఞత చెప్పాలి, మన నాయకత్వాన్ని మనం పెంపొందించుకోవాలి. గ్రామాల్లో మన నాయకత్వం నిలబడాలనుకున్నప్పుడు మనం కూడా ఎమ్మెల్యే గారికి మన గిఫ్ట్ రూపంలో మనం విజయాన్ని ఇవ్వాలి. నేను ఒకటి రెండు విషయాలు చెప్పి ఇక ముగిస్తా, చాలాసేపు అయింది, భోజనాలు కూడా ఉన్నాయి. భోజనం చేసినాక కూడా గ్రామం వైజ్గా ఏమైనా అభిప్రాయాలు ఉంటే ఒక్కొక్క గ్రామాన్ని సాధ్యమైనంత వరకు కలిసి మళ్ళీ రేపు ఎల్లుండి ఎక్సర్సైజ్ చేస్తాం. ఈ గ్రామం వైజ్గా ముఖ్య నాయకులు వచ్చి మేము గీళ్ళు అనుకుంటున్నాం, గీళ్ళు అనుకుంటున్నాం అని చెప్పిపోవచ్చు. వాళ్ళ గురించి మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ చేసి ఎమ్మెల్యే గారికి మా నివేదిక ఇస్తాం. మా పని అంతే. మీరు కూడా ఒకటే నాయకుని పేరు సూచించేటట్లుగా మీరు నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే సర్పంచ్ ఉంది, మళ్ళీ ఇప్పుడు ఇంకో కొంతమంది ఏమనుకుంటారు, సర్పంచ్కి పోటీ చేయొచ్చు, ఎంపీటీసీ వద్దులే అనుకుంటారు. ఎంపీటీసీ గెలిపించుకురావాల్సిందే, లేదంటే గట్టి బలమైన అభ్యర్థి ఎంపీటీసీగా పోటీ చేయవలసిందే. లేకుండా పక్కకు తప్పుకుంటే సర్పంచ్ అప్పుడు మేము దానికి సహకరించాం. ఎంపీటీసీ గెలిపించుకొస్తేనే సర్పంచ్ ఎలక్షన్లో కూడా అందరం కలిసి పోటీ మేము సాయం చేస్తాం.
ఇప్పుడు నా ఎలక్షన్ కాదులే అనుకుంటే వదిలిపెట్టేదిలే. ఖచ్చితంగా ఈ ఎంపీటీసీలకి వెళ్ళి ఎలక్షన్ తీసుకురావాల్సింది. ఇంకోటి, మీ రకరకాల ఫండ్స్, ముడా ఫండ్ కూడా వస్తూ ఉంది ఇప్పుడు. ఆడ ఆడ గుళ్ళ కాడనో, టెంపుల్స్ కాడ, కొన్ని కొన్ని రోడ్ల విషయంలో కొన్ని కొన్ని షెడ్లు, కమిటీ హాళ్ళు చిన్న చిన్నగా వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు ఎంపీటీసీలు అయినాయంటే ఫండ్స్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి దృష్టిలో పెట్టుకోండి. ఇంతకుముందు వెంకటేశన్ కూడా చాలాసార్లు చెప్పిండు, అవతల వ్యక్తి గెలిస్తే ఇవతల పార్టీలకు వచ్చే అవకాశం తప్పితే వానికి వేరే అవకాశం లేదు, అభివృద్ధి జరగదు. ఒక పింఛన్ ఇయ్యలేడు, ఒక ఇల్లు కట్టలేడు, ఏం చేస్తాడు చెప్పు? వారంలో ఎవరినో నాయకుని పట్టుకుంటాడు, చిన్నగా సైగ చేసుకొని తోలుకొని వస్తాడు, కండు వేసుకొని పోతాడు, ఊళ్ళో మీ ముందర లీడర్ కూర్చుంటాడు. దయచేసి టీం వర్క్ చేయండి, గ్రూపులు పెట్టుకోవద్దు. మీరు ఈరోజు చూస్తున్నారు వేదిక మీద అందరం ఉన్నాం, మాకు ఒక నిమిషం పడుతుంది అందరం కలిసిపోనీకి. కానీ మీరు గ్రూపులు తయారు చేసుకొని మీకేం సంవత్సరాలు 6 నెలలు పడితే అట్లే ఉంటారు మీరు. మాకేం ఉండవు, కక్షలు ఉండవు. ఎందుకుంటాయి చెప్పండి? ఏం కక్షలు ఏం కార్పణ్యాలు ఉంటాయి? మీరు ఊహించుకోవద్దు, మా మధ్యన విభేదాలు ఉన్నాయని మీరు ఊహించుకునే అవసరం లేదు. 100కు 100% మేము అందరం ఒకటే, అందరం కలిసి రేపు పనిచేస్తాం, మీరు అందరు గెలవాలి. ప్రతి ఎంపీటీసీ అభ్యర్థిని మీకు తోచినట్లు ఏకాభిప్రాయం ఎన్ని గ్రామాలు ఇస్తారో చూస్తాం. ఈరోజు ఏకాభిప్రాయం ఇచ్చి పలాని వ్యక్తి అని చెప్పి చెప్పిన వాళ్ళు అంటే ఆదర్శంగా ఆ గ్రామాన్ని తీసుకుంటాం మేము. పంచాయతీలు లేని గ్రామంగా, అరే ఈ ఊళ్ళోకి వెళ్ళి ఒకటే పేరు వచ్చింది అని చెప్పి వెంకటేశ్వర ప్రకటించుడు మునిమోక్షంది. అట్లా ఆ గ్రామాన్ని మేము ఆదర్శంగా చెప్తున్నాం, ఒకటే టికెట్ ఆమెకే ఇవ్వాలని చెప్పి అందరూ ఏకాభిప్రాయంతో మాకు చెప్పిండ్రు కాబట్టి అన్నంత ధైర్యంగా ముందరనే నవీనత మాకు టికెట్ అని చెప్పిండు. అట్లా మీ గ్రామాల నుంచి కూడా గెలుపు అభ్యర్థులనే ముందే చెప్పండి, కింగ్ మేకరే ఇంపార్టెంట్. గెలిపించుకొచ్చినోడే మనగాడు, గెలిచినోడు మనగాడు కాదు, గెలిపించుకొచ్చినోడు మనగాడు. చూడండి, గుర్తుపెట్టుకోండి మీరు అందరూ కూడా. ఆయనది ఏముండదు, కార్యకర్తలు కష్టపడి ఇది చేసి ఆ లోకల్లో పనిచేస్తారు. ఎందుకంటే ఇంకా చాలా పోస్టులు ఉన్నాయి, ఇంతవరకు ఇంకా మూడో డైరెక్టర్ ఫుల్ఫిల్ కాలే. ఏ ఊరికి వెళ్ళి అత్యధిక మెజారిటీతో ఎంపీటీసీని గెలిపించుకొస్తారో ఆ ఊరికి సంబంధించి నామినేటెడ్ పోస్టుల్లో కూడా ఖచ్చితంగా మేమిద్దరం కొట్లాడి వాళ్ళని నేపిస్తాం. చెప్తున్నా, ఇంకా మంచి పోస్టులు, రూపాయి ఖర్చు లేని పోస్టులు వేపిస్తాం, రూపాయి ఆమ్దాన్ వచ్చే పోస్టులు వేపిస్తాం. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. భోజనం తర్వాత అందరూ వచ్చి ఒక్కొక్క గ్రామం నుంచి మీరు పేర్లు ఏంటి. జెడ్పీటీసీ విషయం చెప్తానండి. జెడ్పీటీసీది కూడా మేము ఎవరో లోన తీసుకునే నిర్ణయం కాదు. మీరు అందరూ మండల నాయకులు వచ్చి ఒక అభిప్రాయం చెప్పండి. కమిటీ మండల నాయకులకి వెళ్ళి 6 మందితో ఒక కమిటీ చేద్దాం నేను అనుకుంటున్నా. ఆ కమిటీ నిర్ణయం తీసుకొని అందరితో మాట్లాడి వాళ్ళు ఒక్క పేరు ఇస్తారా రెండు పేర్లు ఇస్తారా ఇయ్యకోకు, అదే మేము ఎమ్మెల్యే గారికి సూచిస్తాం. మాకు వ్యక్తిగతంగా గీనకియాలే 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 అని లేదు. మాకు వ్యక్తిగతంగా పార్టీ గెలవాలి, పార్టీ జెండా ఎగరాలి, 14 14 ఎంపీటీసీలు పార్టీవి కావాలని ఉంది. ఎక్కడ ఏం జరిగినా సరే అది మొత్తం కూడా పార్టీ నిర్ణయం ఉంటుంది కానీ మా వ్యక్తిగత నిర్ణయం కాదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కానీ ఎలక్షన్ మొత్తం మీ ఎంబడి అవసరమైతే హన్వాడ మండల యాన్నో అవుతున్న చిన్న క్యాంప్ ఏర్పాటు చేసి ఒక 1 మంత్ ఆ నుంచే రాజకీయం, ఆ నుంచే మన ప్రోగ్రామ్స్, ఆ నుంచే మీకు సలహాలు సూచనలు, ఆ నుంచే మీకు ఏమేమి మెటీరియల్ కావాలో మెటీరియల్ అందించి మీ గెలుపు కోసం అహర్నిశలు తిప్పలబడి 14 ఎంపీటీసీలు గెలిపించుకున్న దాంట్లో మా పాత్ర మేము పోషిస్తాం అందరం అని మీకు తెలియజేస్తాం.
మీరందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ పొరపచ్చాలు లేకుండా టీం వర్క్ చేయండి. ఎక్కడ కూడా ఏమన్నా ఉంటే మీ ఊర్లో ఏమన్నా వ్యత్యాసం ఉండి పలానా వాళ్ళు మీకు వ్యతిరేకంగా చేస్తున్నారు అనుకుంటే మండలం నుంచి ఇప్పుడు ఉన్నాడు కదా మహేంద్రన్న దృష్టికి తీసుకురండి, మా దృష్టికి తీసుకురండి, మేము కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం, పిలిపిస్తాం, కూర్చోబెడతాం, అదే క్యాంపులో మాట్లాడతాం, మళ్ళీ సదిరి పంపిస్తాం. అయినా కానీ మారకుంటే ఇంతకుముందు చెప్పిండు ఒక కుటుంబం నుంచి పిల్లల్లాగా మనం సర్ది చెప్పుకోవాలని ఒక 9 సార్లు సర్ది చెప్తాం, 10వ సారి కూడా వినకుంటే అప్పుడు చర్యలు కఠినంగానే ఉంటాయి. దాంట్లో మాత్రం ఏ విధంగా, ఎందుకంటే లాస్ట్కు నీవైనా నేనైనా పార్టీ ముఖ్యం, పార్టీ గెలవాలి, మనకు వ్యక్తులు ముఖ్యం కాదు. వ్యక్తులు వస్తుంటాం పోతుంటాం చాలా మంది, కానీ పార్టీ గెలవాలి, పార్టీని గెలిపించుకోవాలి. హన్వాడ మండలం ఇప్పటికి కొంతమంది చెప్పుకుంటున్నారంట, లే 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 ఇప్పటికి మా ప్రభావమే ఉందని చెప్పి 5-6 మంది టీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకుంటున్నారు. అదే జరగదు, అది పప్పులు ఉడకవు. హన్వాడ మండల్ కాంగ్రెస్ పార్టీ అడ్డా గడ్డ అని మీరు నిరూపించాలి. చేస్తారా? 100కు 100% హన్వాడ మండల్ అడ్డా కాంగ్రెస్ పార్టీ గడ్డ. అట్లా నేను అట్లా చేసుకొని వస్తేనే మనకు కూడా ఇక్కడ గౌరవం ఉంటుంది. మనం ఎప్పుడు చూస్తే మామనార్ టౌన్ వాళ్ళ కానీ ఎక్కువ గుంపులు ఎమ్మెల్యే గారి ఆఫీసులో హన్వాడ మండలంలో ఉంటారు. రేపటి నాడు మనం అందరం కూడా ముఖం ఎత్తుకొని తిరగాలంటే మనకు రిజల్ట్ కూడా అట్లే చూపించాలి కదా. మనం ప్రతి పనికి ప్రతి చిన్న విషయానికి వస్తాం. ఇంకోటి చెప్తున్నా, వ్యక్తిగత విషయాలకు వ్యక్తిగతంగా పనుల కోసం వచ్చేటోడు ఎప్పుడు కూడా సగం సగం నాయకుడు అవుతాడు. ఊరి పనుల కోసం, ఊరి విషయాల కోసం, ఊరు ప్రజల కోసం వచ్చేటోడే నాయకుడు అవుతాడు, గుర్తుపెట్టుకోండి. అంటే మన కడుపు కాలినా పక్కలోనికి పెట్టి వాడిని సల్లగా చూడాలని కోరుకుంటాడు నాయకుడు అవుతాడు. అటువంటి నాయకుడిని, అటువంటి ఎంపీటీసీ అభ్యర్థుని సెలెక్ట్ చేసి తీసుకొని రండి, గెలిపించుకున్న బాధ్యత మేము తీసుకుంటాం. మీ సెలక్షన్లోనే దాదాపుగా మీరు సెలక్షన్లోనే అయిపోవాలి. దాదాపుగా 50% విన్నింగ్ మీరు చూపించే క్యాండిడేట్ మీదనే ఆధారపడి ఉండాలి. మీరు సెలెక్ట్ చేస్తేనే 50% గెలిచిపోయినారు అనిపించాలి. అవతల అందరూ ఎట్లా, అవతల మిగిలిపోయిన వాళ్ళందరూ ఎట్లా దొంగలే ఉన్నారు, వాళ్ళని కొట్టడం ఈజీ కాదు. మనకు మేనిఫెస్టో ఉంది, పథకాలు ఉన్నాయి, ప్రజలు ఉండరు, పార్టీ ఉంది, అండదండలు ఉన్నాయి, అన్ని హంగులు మనకే ఉన్నాయి. ఇన్ని హంగులు మనకే ఉన్నా మన పార్టీ యాన్నో ఒక సీటు ఓడిపోయిందంటే అంతకన్నా దౌర్భాగ్యం లేదు చూడండి, గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందు ఏం జరిగిందో మర్చిపోదాం. ఇప్పుడు మీ ఎలక్షన్ మీరు గెలుచుకురావాలి. ఏదన్నా ఎంపీటీసీ కానీ ఏదన్నా ఊర్లో ఓడిపోయే ప్రమాదం ఉంటే ఆ ఊరు మొత్తం వెనక్కి పడుతుంది, అభివృద్ధిలో వెనక్కి పడుతుంది, వచ్చేటువంటి ఫండ్లలో వెనక్కి పడుతుంది, మీకు వచ్చే నాయకత్వంలో కూడా, మీకు వచ్చే పోస్టులలో కూడా వెనక్కి పడుతుంది. ఇప్పుడు మాత్రం లోకల్ బాడీలా ఏ ఊరైతే అత్యధిక మెజార్టీతో ఎంపీటీసీ గెలుచుకుంటారో ఆ ఊరికే ముందర ఎమ్మెల్యే గారితో స్థానం ఉంటుంది. మీరు అందరూ దానికి సహకరిస్తారని, మా నుంచి కూడా ఏమైనా పొరపాట్లు ఉంటే మాకే తెలియజేస్తారని, మేము కూడా సరిదిద్దుకొని, ఎవ్వరు కూడా రాజకీయంలో ఎప్పుడు మనం నిత్య విద్యార్థులమే, అన్ని మనకు తెలుసు అనుకునేది అవాస్తవం అయితే తప్పు అవుతుంది. మా తప్పులు సరిచేయండి, మీకున్న రాజకీయ అనుభవాన్ని మాకు చెప్పండి, మేము కూడా సరి చేసుకుంటాం, మీ ఎంబడి మేము నడుస్తాం. మిమ్మల్ని అందరినీ నాయకులుగా గెలిపించి ఎమ్మెల్యే గారి ముందర పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు గెలిపించిన వ్యక్తులను కూడా గుర్తుపెట్టుకొని ఏ ఊర్లో ఎవరు ఎంపీటీసీకి సహకరించి గట్టిగా పనిచేసిండ్రో దాంట్లోకి వెళ్ళి కొంతమందికి ఎన్నో రకాల, కొంతమంది కాంట్రాక్ట్లు ఇస్తాం, కొంతమంది ముడా ఫండ్కి వెళ్ళి కాంట్రాక్ట్లు ఇస్తాం, కొంతమందికి నామినేటెడ్ పోస్టులు ఇస్తాం. సహకరించిన వాళ్ళే ఎక్కువ బాగుపడతారు అభ్యర్థి కన్నా. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. అభ్యర్థి ముఖ్యం కాదు, గెలుపు ముఖ్యం. మీరు అందరూ కలిసి ఒకటే అభ్యర్థిని సూచించడం ముఖ్యమని తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క అంశాన్ని ఇంత నిదానంగా పిన్ డ్రాప్ సైలెంట్తో విన్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన అందరం ఎంపీటీసీలు 14 గెలిపించి ఒక 20-25 యాటలు కోసి పత్తేపురంలో దావత్ చేసుకోవాలి. మీ అందరి ఆధ్వర్యంలో ఆ దావత్ ఇచ్చే బాధ్యత నేను వెంకటేశ్వర తీసుకుంటాం బ్రహ్మాండంగా. అంటే ఆ విన్నింగ్ మనం చూపించాలి, దెబ్బ పడాలి. ఈసారి టీఆర్ఎస్ దుకాణం ఆ హన్వాడ మండలంలో టీఆర్ఎస్ దుకాణం మూత పడాలి, దాన్ని కంప్లీట్ గా పాతాళానికి తొక్కాలి, కాంగ్రెస్ జెండా రెపరెపలాడాలి. మీరందరూ దాన్ని సహకరిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు ముగించుకుంటాం. జై కాంగ్రెస్. గెలిచేటోళ్ళు రేపు నిలబడేటోళ్ళు గట్టిగా అనాలి, పలిగిపోవాలి. జై కాంగ్రెస్.